జై telangana, అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను మనం ఒకసారి గమనించినట్టయితే పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నికలు జరుగుతున్నటువంటి క్రమంలో బీఆర్ఎస్ పార్టీ ఒకటి మాత్రమే సింగిల్గా ప్రజాక్షేత్రంలోకి వచ్చేసి గతంలో kcr గారి నాయకత్వంలో జరిగినటువంటి పనులు కానీ, ఇప్పుడు అసమర్థ పాలన కొనసాగుతున్న సందర్భాన్ని కానీ చెప్పుకుంటూ ప్రజలను నేరుగా ఓట్లాడుతున్న సందర్భం. అడుగడుగున ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు, నీరాజనాలు కొడుతూ ఉన్నారు, జేజేలు కొడుతూ ఉన్నారు kcr గారికి. ఇది తట్టుకోలేని కాంగ్రెస్ బీజేపీలు ఒకటై ఒకవైపు రాష్ట్రంలో అక్రమ కేసులు బనాయించుకుంటూ ఉద్యమకారులను, సోషల్ మీడియా వారియర్లను చేతగానటువంటి సందర్భానికి వచ్చినప్పుడు అక్రమ కేసులు మోపి వివిధ రకాల కేసులతోటి జైలుకు పంపడం, సోషల్ మీడియా వారియర్లను, ఉద్యమకారులను అక్రమంగా అరెస్ట్ చేసి కోర్టులలో సరెండర్ చేయడం, కోర్టులో తీసుకుపోవడం, భయభ్రాంతులకు గురి చేయడం ఒకవైపు కొనసాగుతూ ఉన్నది. ఇవన్నింటిని కూడా లెక్క చేయకుండా kcr గారి నాయకత్వంలో ఉవ్వెత్తున లేచినటువంటి కార్యకర్తలు, ఉద్యమకారులు తన్నుకొని బయటకు వస్తూ ఉంటే, ఇట్లా కాదు కేసీఆర్నే ప్రచారం చేయకుండా నిలువరించాలనే ఒక నీచ రాజకీయాలకు తెరలేపినటువంటి బీజేపీ కాంగ్రెస్ పార్టీల నిజస్వరూపం, వాళ్ళ ఐక్యత బయటికి కనబడుతూ ఉన్నది. మేమేమంటా ఉన్నామంటే, ప్రజల మద్దతు కూడగట్టిన తర్వాత ఇలాంటి కుటిల రాజకీయాలు ఎన్ని వచ్చినా ఎవరు వచ్చినా అడ్డుకోలేరు kcr గారిని అనేది స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఇలా kcr గారు వెళ్ళి కలబొల్లి కబుర్లు, అబద్ధాలు ఆడట్లేదు. అబద్ధాల పునాదుల మీద కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కులమత రాజకీయాల పునాదుల మీద బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. kcr గారు అట్లా చేయలేదు. వందకు వంద శాతం ప్రజాక్షేత్రంలో నిర్మాణమైనటువంటి ప్లాట్ఫామ్ను చూపెట్టి మాత్రమే ఓట్లు అడిగినారు. అడిగినప్పటికీ అబద్ధాలు తాండవిల్నాయి, అబద్ధాలు రాజ్యమేలినాయి, ప్రజలు మోసపోయినరు. ఆ మోసాన్ని ఇలా కనుక గమనించుకున్నారు. kcr గారు ఉంటే మాకు ఈ దుస్థితి రాకపో అని చెప్పేసి కళ్ళనీళ్ళు పెడతా ఉన్నారు, తలలు పట్టుకుంటా ఉన్నారు, భూమికి నేలేసి కొనాల భూమి నేలకేసి కొట్టుకుంటా ఉంటూ నానా రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రజల నుంచి వస్తున్న స్పందనను తట్టుకోలేక చేతగాని ప్రభుత్వాలు ఇలా kcr గారి ప్రచారాన్ని నిలిపినాయి. నలభై ఎనిమిది గంటలు kcr గారి మీద చేతగాని ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. ఇస్తానన్న గ్యారంటీల గురించి మాట్లాడే ఒక్క నా కొడుకు లేడు ప్రభుత్వంలో. కానీ గత ప్రభుత్వంలో kcr గారు చేసినా కూడా వాటికి వక్ర భాష్యాలు వేయనుకొని కొన్ని తయారు చేసుకొని నీతి జాతి లేని రాజకీయాలకు తెరలేపుతా ఉన్నారు తప్పితే ఈ ఆరు గ్యారంటీల సంగతి ఎవడు చెప్తలేడు, ఆరు గ్యారంటీల గురించి ఎవడు మాట్లాడతలేడు, జరుగుతున్న అన్యాయం గురించి ఎవడు మాట్లాడతలేడు. ఏదైతే తీన్మార్ మల్లిగారు లాంటి కానీ, ఆకునూరు మురళి అసంటోడు కానీ, కోదండరామరెడ్డి అసంటోడు కానీ, ఇతరత్ర కొంతమంది కుహాన మీదలో రఘుగాడు మాడు, ఇతరత్ర కొంతమంది మహిపాల్ గాడు అనేటోళ్ళు ఇవాళ ఇంత పెద్ద అన్యాయం జరుగుతున్నా గత ప్రభుత్వంలో జరిగింది చెప్పుకుంటూ బతుకుతా ఉన్నారు ఈ సిగ్గులేని నా కొడుకులు. కానీ ఇవాళ ఇబ్బందులు పడుతున్న ప్రజల కోసం, కష్టాలు ఎదుర్కొంటున్న ప్రజల కోసం ఒక్క నా కొడుకు మాట్లాడతలేడు. ఒకడేమో ఎమ్మెల్సీ టికెట్ తీసుకొని పోటీ చేస్తానని పోయిండు, ఒకడేమో ఎమ్మెల్సీగా లెటర్ పట్టుకుని పోయి గవర్నర్కి ఇస్తే కోర్టులో ఇబ్బందులు గురై అక్కడ ఆగిపోయి ఉన్నాడు. ఇంకా మాకేం పదవులు వస్తాయని సిగ్గు మానం లేకుండా తిరుగుతున్న ఈ సన్నాసులు ప్రజాక్షేత్రంలో అన్యాయం జరుగుతుంటే ఒక్క నా కొడుకు నోరు మీద పట్టలేదు. పోను ఈ ప్రభుత్వం ఇవాళ కక్ష కట్టి kcr గారి ప్రభు ప్రయాణ ప్రచారాన్ని అడ్డుకున్నది, ఉద్యమకారులను, సోషల్ మీడియా కార్యకర్తలను అణిచివేస్తూ వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయిస్తూ జైళ్ళకు పంపుతా ఉన్నది, కోర్టుల చుట్టూ దింపుతా ఉన్నది. ఎవరు ఎన్ని చేసినా అంతిమంగా kcr గారి నాయకత్వమే పార్లమెంట్ ఎన్నికల్లో విజయడంకా మోగిస్తుంది. మీ అబద్ధాల పునాదుల మీద ఏర్పడ్డ ప్రభుత్వానికి కానీ మీ నీచ రాజకీయాలకు, మీ నీచ నాయకత్వాలకు సమాధానం చెబుతుంది. రేపు పార్లమెంట్ ఎన్నికలకు ప్రజలు కూడా సంసిద్ధమై ఉన్నారు. ఖచ్చితంగా kcr గారి నాయకత్వం telangana శ్రీరామక్ష నమ్ముతా ఉన్నారు. మీ కుటిల రాజకీయాలు, నీతి లేని రాజకీయాలు మమ్మల్ని కేసులకు పెట్టొచ్చు, జైళ్ళకు పంపొచ్చు, మా నాయకుని ప్రచారం చేయకుండా అడ్డుకోవచ్చు. కానీ ప్రజల మనసులో ఉన్నటువంటి kcr గారి మీద ప్రేమ, అభిమానాన్ని మాత్రం ఎవడు ఆపలేడని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.